హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు జహీరాబాద్ టు బీదర్ రోడ్ అండి. మనకు ఈ రోడ్ నుంచి ఓన్లీ టూ కిలోమీటర్స్ ఇలా మనకు బీటీ రోడ్ ఉంటుంది. ఈ బీటీ రోడ్ నుంచి ఓన్లీ టూ హండ్రెడ్ మీటర్స్ మనకు విలేజ్ టు విలేజ్ కంకర్ రోడ్ ఉంటుందండి. ఇలా ఈ విలేజ్ని ఆనుకొని మనకు ట్వంటీ గుంట ల్యాండ్ సేల్కి వచ్చిందండి ఈరోజు. ఇది మనకు విలేజ్ టు విలేజ్ కంకర్ రోడ్కు ఫస్ట్ బిట్ అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇది ప్యూర్ రెడ్ సాయిల్ అండి, pure agriculture land. Direct farmer నుంచే మనకు సేల్కు రావడం జరిగింది. ఇది చాలా మంచి ప్రాపర్టీ అండి, అర్జెంట్ సేల్కు ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water source area, clear title. మనకు ఈక్వల్గా స్క్వేర్ బిట్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఇక్కడ నుంచి మీరు చూస్తున్నారు, ఈ ఫ్యాన్లు ఏదైతే కనిపిస్తున్నాయో మనకు ఇది నిమ్స్ ఏరియా అండి. ఇక్కడ నుంచి ఓన్లీ టూ కిలోమీటర్స్లో మనకు నిమ్స్ ఉంటుందండి. ఈ సాయిల్ చూసుకుంటే మనకు ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మనకు విలేజ్ని ఆనుకొనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు విలేజ్ అండి ఇది. మనము ఈ ల్యాండ్ని మనము ఫామ్ ల్యాండ్ చేసి కూడా, మనము గుంటలు గుంటలు చేసి కూడా మనము తొందరలోనే ప్లాటింగ్స్ పర్పస్గా మనము సేల్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే మనకు విలేజ్ని ఆనుకొనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి thirty two lakhs per acre చెప్తురు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. Okay friends, thank you.